హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అశోక్ లేలాండ్ వెహికల్ అన్నమాట. ఈ వ్యాను మోడల్ వచ్చి ఇరవై రెండు, కాస్ట్ వచ్చి పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. అయితే ఇది కొత్తదైతే మనకి ఇరవై ఐదు లక్షలు ఎంత పడుతుందంట. అయితే ఇది బండి అనేది సేల్స్కి వచ్చింది. చాలా బాగుంది బండి అయితే, చాలా నీట్గా ఉంది. కండిషన్ పరంగా అయితే చూడవసరం లేదు, చాలా ఎక్సలెంట్గా ఉంది. రన్నింగ్ కూడా అలాగ ఉంది, పూర్తి రన్నింగ్ వెహికల్ అన్నమాట బండి అయితే. మనకి అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే ఉద్దేశం తీసుకునేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. కానీ ప్రైస్ అయితే మీరు అన్నట్టుగా ఒక ఐదు పది అటు ఇటు ఉంటుంది తప్ప ఇంకా ఎక్కువ అనేది తగ్గదు. ఎవరైనా గమనించగలరు. ఇది ప్రజెంట్ అయితే చాలా బాగుంది బండి అయితే. రికార్డ్ అయితే మొత్తం అంతా ఫోర్స్ ఇరవై రెండు మోడల్. చూడండి, టైర్లు కూడా మొన్నే మార్చారంట. ఇది అయితే కొద్దిగా బండి అయితే చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇది వచ్చిన కాంచి కూడా చాలా బాగా తిరిగిందని చెప్పారు. అయితే ఇది మనకి పెద్దగా ఈ పెద్ద బళ్ళు అనేది పెద్దగా అవగాహన లేదు, అందువల్ల నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది చేయడానికి. అయినా పర్వాలేదు, ఏదో ట్రై చేద్దాం అన్న ఉద్దేశంతో పెడుతున్నా ఈ వీడియో. చూడండి, బండి అయితే సూపర్ కండిషన్ బండి, రికార్డ్ అంతా పోర్స్. ప్రైజ్ విషయంలో అయితే చూసుకోండి, అంటే కొత్తది అయితే ఇరవై ఐదు లక్షలు అంట, ఇదైతే పద్దెనిమిది లక్షల యాభై వేలకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేలు సేవ్ అవుతుంది అనమాట. ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. బండి అయితే చూసుకుంటే పని లేదు. టైర్లు అయితే మొత్తం మొన్న రీసెంట్గానే మార్చారంట. టైర్లు అయితే జత వచ్చి పదివేలు అంతా చెప్తున్నారు, పన్నెండు వేలు అంతా చెప్తున్నారు. నాకు ఐడియా లేదు. ఈ బండి పెద్ద బండ్లు అయితే మనకి అంతగా అవగాహన లేదు. చూడండి, లోపల సీట్లు కూడా చూసుకోవచ్చు. సిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. అడ్జస్ట్మెంట్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది అన్నమాట. పూర్తి బండి చూపించడానికి ఈ వీడియో అన్నమాట. మొత్తం మీరు ఎవరైనా సరే వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. దీంట్లో ప్రైజ్ అనేది ఎక్కువ ఏం కాదనిపించింది నాకైతే. చెప్పడం అయితే చాలా బాగా చెప్పాడు. చూడండి, బండి ఇలా ఉంటుంది అన్నమాట. మొత్తం కూడా చాలా బాగుంటుంది. Okay, see you tomorrow, bye friends.